Hi అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే గుత్తి వంకాయ పులుసు అయితే చేస్తున్నానండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో. దానికోసం మనము పల్లీలు అయితే ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత అవి వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగాక ఇందులోనే మనము ఎండుమిర్చి, ధనియాలు, పచ్చి కొబ్బరి, నువ్వులు మసాలా తగ్గట్టు తీసుకొని వాటిని కూడా ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక మనము చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని ఇందులో వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, తర్వాత ఆనియన్ కొద్దిగా, టొమాటో కట్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా వేసుకోవాలి. అలాగే చల్లారిపోయిన పోపు దినుసులు అన్నీ వేసుకొని ఇందులోనే చెక్క లవంగాలు కూడా వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకొని ఇందులో కారపొడి, పులుపు తగ్గట్టు చింతపండు వేసుకొని మనము మిక్సీకి అయితే రుబ్బుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక పోపు దినుసులు, కరివేపాకు కూడా వేసుకొని ఇందులోనే ఆనియన్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనము బాగా వేగడానికి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా వేగాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోను కొద్దిగా వేసుకొని వీటిని అన్నింటినీ ఒక ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఇప్పుడైతే మనము ఇది ఇలా వేగుతూ ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ కర్రీ సంగట్లేకి, చపాతీలేకి, అన్నంలేకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మనం వంకాయ గుజ్జుగా కాకుండా ఇలా పులుసుగా చేసుకుంటే చాలా బాగుంటుంది గుత్తి వంకాయ పులుసు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేయించుకున్న తర్వాత మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా వేగాక మనము పులుసుకు తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనము ఒక ఫోర్ విజిల్స్ అయితే ఉడికించుకోవాలండి వంకాయని. అప్పుడే కర్రీ బాగుంటుంది. ఇలా విజిల్స్ తర్వాత చూసారు కదా ఎంత బాగా ఉడికిందో కర్రీ అయితే. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ కూర. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం. ఇంతే అండి, ఎంతో సింపుల్గా క్విక్గా అయిపోయి గుత్తి వంకాయ పులుసు అయితే రెడీ అయిందండి. Please subscribe our channel Deepa's Ruchulu. Like చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe our channel.